కులం అనేది మానసికమైన స్థితి. వర్గం అనేది ఏంటి? ఇప్పుడు ఆస్తులను జప్తు చేస్తే వర్గం పోతుంది. కులం ఎట్లా పోతుంది? దాని మెదడులో ఉంది. మెదడులో ఉన్నదాన్ని ఏం చేయాలి? దాన్ని తీసేయాలి. అంటే భావనను తీసేయాలి. తీసేయాలంటే ఏం చెప్పాడు Ambedkar గారు? మీరైతే ధర్మశాస్త్రాలు, పురాణాలు ఇవన్నీ ఏమవుతున్నాయో వాటిని ముందు మీరు నెగేట్ చేయండి, వాటిని మీరు పక్కన పెట్టండి, అవి పనికిరావని చెప్పండి. అవి చెప్తే తప్ప కులం పోదు. మీరు మహాభారతంలో, రామాయణంలో ఏమో యజ్ఞాలను కాపాడే ఒక వ్యవస్థ, దానికి ఒక నాయకుడు. భారతంలో ఏమో బ్రాహ్మణ వ్యవస్థని బ్రహ్మాండంగా నిలబెట్టే ఒక వ్యవస్థ, దానికి నాయకులు. వాళ్ళని గొప్పలు చేసి చెప్పినంత కాలము, బ్రాహ్మణ వ్యవస్థను ఆధిపత్య వ్యవస్థగా ఉంచినంత కాలము కులం ఎట్లా పోతుంది? అందుకే కులం మానసిక స్థితి. కాబట్టి ప్రజల్లో ఉండే అసమానతలు, ప్రజల్లో ఉండే ఇవన్నీ కూడా మానసికమైన స్థితులు. ఇవన్నీ ఇది ఎట్లా పోవాలి? అష్టాంగ మార్గం ద్వారా పోవాలి. అష్టాంగ మార్గంలో ఏదైతే సరి అయిన జీవనం, సరి అయిన మాటలు, సరి అయిన ఆచరణతో పాటు మనం జ్ఞానాన్ని పెంచుకోవటము, ఆ జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి ఒక కాన్సన్ట్రేషన్ పోవటము, అంటే ప్రజ్ఞ, శీల, సమాధి ఏదైతే ఉన్నాయో ఈ మూడింటిని ఆచరించడం, ఇది పరిష్కార మార్గం.